నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్ పద్మావతి కలెక్షన్స్ నుంచి మన సబ్స్క్రైబర్లు ఎవరైతే కనెక్ట్ అయ్యి ఉన్నారో వారందరికీ, పద్మావతి కలెక్షన్స్లో రెగ్యులర్గా ఉన్న క్లయింట్స్ అంటే కస్టమర్స్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ రెండు వేల ఐదు సంవత్సరం చాలా బాగుండాలి. పద్మావతి గారు అయితే కొత్త స్టోర్ ఓపెన్ చేయాలి అని కోరుకుంటున్నారండి. ఎందుకంటే అందరూ రెండు పెడుతున్నారు కదా, అందుకోసం రెండు అలా ఉండాలండి. ఇంకో పది మందికి మీరు ఉపాధి కల్పిస్తారు కదా, అంతే, తప్పులేదు ఇందులో. సో మనం అందరం బలంగా కోరుకుందామండి. సరదాగా ఆవిడ ఆట పట్టిస్తూ ఉంటాను, కానీ అది నిజం అవ్వాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఒక సంస్థ, ఒక షాప్ అనేది వచ్చిందంటే అందులో పది మందికి పని అనేది ఏర్పడుతుంది. అంటే ఎంప్లాయ్మెంట్ని మనం కల్పించగలుగుతాం. ఇలా ఎవరైనా ఎదుగుతూ ఉంటే సంతోషం. సో ఇక అలాగే సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి స్పెషల్గా నేను కొంచెం ఆలస్యంగా పద్మావతి కలెక్షన్స్ నుంచి చూపిస్తున్నానండి. అయితే పద్మావతి గారి దగ్గర శారీస్ అన్నీ కూడా పండక్కే కట్టాలని ఏం లేదు. కిట్టి పార్టీకి కట్టుకోవచ్చు, బర్త్డే పార్టీకి కట్టుకోవచ్చు. అలా మీరు అకేషన్ ఏదైనా ఉంది అని అనుకుంటే వెంటనే కొనుక్కోవచ్చు. బడ్జెట్ రేంజ్లోనూ ఉంటాయి, మీకు అనుకూలమైన ధరల్లో చాలా చక్కటి చీరలు ఉంటాయి. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. ఇక ఈరోజు అన్నీ కూడా చాలా స్పెషల్గా కనబడుతున్నాయండి, అవన్నీ తెలుసుకుందాం. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నాను.
చాలా రోజులకి
అవును. వన్ మంత్ దాటింది.
మన మన మనవరాలు, కొడుకు, కోడలు బిజీ బిజీగా ఉండిపోయాను.
బిజీలో అవునవును.
అవును, ఫస్ట్ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ దూరం రాలేకపోయాను.
అదే. అవును.
మరి ఈరోజు మనం చూపించే వెరైటీ ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
అన్నీ మాక్సిమం టూ థౌజండ్ నుంచి త్రీ ఫైవ్ ఫోర్ బిలో.
అంతే, చక్కగా అట్లా.
హ్మ్. అంటే కొంచెం పండక్కి యూజ్ అయ్యేటట్టు అలా మేడం.
సో పండగలకి కట్టుకోవచ్చు, పండగ పేరుతో తీసుకున్న తర్వాత ఏదైనా సందర్భానికి కూడా కట్టుకోవచ్చు.
సొంత కట్ అట్లా.
ఫస్ట్ శారీ నుంచి స్టార్ట్ చేసేద్దామండి.
ఆ! ఇది సెమీ మైసూర్ సిల్క్ మేడం. ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్.
ఇప్పుడు కొంచెం ఇలా మధ్యలో డిజైన్ వచ్చి వస్తున్నాయి కదా, ఇవి బాగుంది శారీ, బాగుంది.
హ్మ్. అవును. హ్మ్. సె సెమీ మైసూర్ సిల్క్ ఇలా లైన్స్ వచ్చేసి మధ్యలో కలంకారీ డిజైన్ వస్తుంది.
కలంకారీ.
ఆ!
ఇది మనకి పళ్ళు.
పళ్ళు.
ఓకే, బ్లౌజ్ కూడా లైన్స్ తోటి చాలా బాగా వచ్చింది.
బ్లౌజ్ ఇది. లైన్స్ తోటి వస్తుంది. హ్మ్. దీని ప్రైస్ నైన్టీన్ నైంటీ ఫైవ్.
చాలా బాగుంది, బాగుందండి. నైన్టీన్ నైంటీ ఫైవ్లో చాలా బాగుంది. రెండు వైపులా అంటే మనకి కాస్ట్లీ మైసూర్ సిల్క్ ఉంటాయి కదా, ఒక మాటలో చెప్పాలంటే ఇదే డిజైన్ ఇలా చెక్స్ ఉన్నవి వన్ ట్వంటీ కౌంట్లో థర్టీన్ థౌజండ్ నుంచి ఉన్నాయి.
ఆ! హ్మ్.
అలా ఉంది చక్కగా కదా.
అవును.
మనకి బడ్జెట్ రేంజ్లో టూ థౌజండ్ బిలోలోనే వస్తుంది.
ఇందులో మీకు లాస్ట్ టైము త్రీ నైన్లో కూడా చూపించాను. అవి కూడా చాలా రెస్పాన్స్ వచ్చింది, బాగా అయిపోయినాయి.
ఓ అచ్చా,
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్యూర్ డోలాలో కూడా ఇలాంటి డిజైన్స్ బుక్ చేశాను.
ఓకే, తప్పకుండా
అవి కూడా త్రీ చేంజ్లో. ఇదేమో లైట్ వెయిట్ వస్తుంది.
బాగుంది. జర్నీస్కి వాటికి బాగుంది.
ఆ, బాగుంటుంది.
క్లాత్ కూడా బాగుందండి, మంచిగా ఉంది క్లాత్, క్లాత్ మంచిగా ఉంది.
క్లాత్ బాగుందండి, క్లాత్ బాగుంది. మీకు రేట్ తక్కువ అని చెప్పి అలా ఏం లేదు, మనం చిన్న పార్టీస్ కట్టుకొని వెళ్ళొచ్చు.
అవును,
అలా లేదు, తక్కువ రేట్ లాగా లేదు.
అలా ఇది చాలా బాగుంది. ఎల్లో అండ్ బ్లాక్ చాలా బాగుందండి.
బ్లాక్, బ్లాకేనా నేవీ బ్లూనా?
బ్లాకే బ్లూ ఏమో, డార్క్ బ్లూ, పూర్తి బ్లాక్లా లేదులేండి అది కూడా.
Dark navy blue, నేవీ బ్లూ అనుకుంటున్నా నేను.
ఎప్పుడూ కూడా ఈ పింక్ అయితే ఇంకా అసలు మైసూర్ సిల్క్ లానే ఉంటుందండి, ప్యూర్ మైసూర్ సిల్క్ లాగా, ఎందుకంటే అందులోనే ఎక్కువ వస్తుంది.
అవును, పింక్ ఒకటి, ఎల్లో కూడా
బో ఇది చాలా బాగుంది కదా, వావ్ చాలా బాగున్నాయి ఈ చీరలు.
మీ ఫేవరెట్, చాలా బాగుంది.
నైన్టీన్ నైంటీ ఫైవ్ అండి, పంతొమ్మిది అంతేనా, పంతొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమేనండి.
నైన్టీన్ నైంటీ ఫైవ్ అంతే.
చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి ఇది మూంగా క్రేప్ మీద మీకు ఎట్లా అంటే మోడల్ సిల్క్ టైప్లో
అలాగే ఉంది, ఆల్మోస్ట్ క్లాత్ కూడా అలాగే అనిపిస్తుంది.
అలాగే ఉంటుంది. మోడల్ సిల్క్ టైప్లో మీకు బార్డరు, పళ్ళు, మళ్ళీ మీ దీని స్పెషల్ బ్లౌజ్
అచ్చా, మనకి అజ్రక్ ప్రింట్ స్టైల్లోనే మళ్ళీ బాగా ఇచ్చారు.
Ajrakh print style blouse, bandhani print checks వచ్చేసి
పైగా bandhani print అండి, చెక్స్ కూడా వచ్చింది, బాగుంది. ఎంత ఉంది మేడం ఇది?
ఇది వచ్చేసి మీకు three thousand eight fifty.
Three thousand eight fifty. ఇప్పుడు పద్మావతి గారు అన్నట్టు ఇది మొడాల్ సిల్క్ లాగా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. కొన్ని కొన్ని చోట్ల అయితే మొడాల్ సిల్క్ అని కూడా చెప్పేస్తున్నారు ఇవి, అంతే.
కానీ ఇది మోడల్ సిల్క్ కాదు, సేమ్ పళ్ళు అది అంతా అలాగే వచ్చింది బ్లౌజ్.
మొడాల్ సిల్క్ కాదు కానీ సేమ్ ఆలో అలా ఇచ్చారు, కానీ బాగుందండి.
అట్లా బాగుంటుంది.
ఇందులో కలర్స్కి వెళ్దాం. త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో ఉన్నాయి.
ఇది ఒకటి బ్లాక్.
బ్లాక్ కూడా బాగుంది. మళ్ళీ ఇవి పండగలకు కట్టుకున్న తర్వాత జర్నీస్ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి.
జర్నీస్కి చిన్న చిన్న పార్టీస్కి బాగుంటుంది మేడం. బోట్ నెక్ పెట్టి బ్లౌజ్ స్టైలిష్గా కుట్టించుకుంటే బాగుంటుంది.
కుట్టించుకోవాలి. అవును,
సింగిల్ స్టెప్ పెడితే ఇంకా లుక్ వస్తుంది. కలర్స్ అన్నీ బాగుంటాయి,
కలర్స్ బాగున్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
డిఫరెంట్ కలర్. మొత్తం ఫైవ్ కలర్,
మంచి కలర్స్ అండి. మొత్తం ఫైవ్ కలర్స్ ఉన్నాయి. త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో వస్తాయి.
ఎయిట్ ఫిఫ్టీ.
చూడటానికి మనకి మొడాల్ సిల్క్లో ఉంది కానీ మొడాల్ సిల్క్ కాదు,
నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్యాన్సీ తస్సర్, not work, మొత్తం not work, చాలా బాగుంది
టస్సర్ కానీ మనకి not work ఇచ్చినట్టున్నారే. Sorry అంతా కూడా not work ఇచ్చారు. డిజిటల్ ప్రింట్ వచ్చి not work వచ్చిందండి.
not work.
పళ్ళులో కూడా not work ఇచ్చారు.
Blouse floral, ఇది బ్లౌజ్.
blouse ఎలా వచ్చిందండి? బ్లౌజ్ ఇలా వచ్చింది ఫ్లోరల్లో. సరే, ఇలా వెళ్ళొచ్చు, లేదంటే మీ ఇంట్లో ఉన్న బ్లౌజ్ని మెయింటైన్ చేయొచ్చు, మీ ఇష్టం అది ఇంకా. కానీ దేని బ్లౌజ్ దానికే బాగుంటుంది.
ఇందు ఈ తస్సర్కి తస్సర్ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది.
ఇది ఎంత ఉందండి?
ఇది వచ్చేసి ఒక సెకండ్, two thousand nine two thousand seven హండ్రెడ్కి వస్తుంది.
టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో మీకు ఈ శారీ వస్తుంది. Fancy tussar fabric digital print అండి. దీనికి ఏంటంటే not work చేశారు. బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ ప్రింట్ తోటి వస్తుంది. బాగున్నాయి శారీస్ ఇవి. చిన్న జరీ బార్డర్, మనకు మంగళగిరి బార్డర్ లాగా కొలుకులు బార్డర్ స్టైల్లో మంచి బార్డర్ వచ్చింది.
క్లాత్ కూడా బాగుంది.
క్లాత్ కూడా బాగుంది.
ఇట్లా ఫోర్ కలర్,
మొత్తం ఫోర్ కలర్స్ ఇందులో, మొత్తం ఫోర్ కలర్స్ అండి. Next sari wrinkle క్రేప్లో మళ్ళీ మనకు మ్యాటీ వర్క్ కదా, చాలా బాగుంది.
wrinkle crepe, matinee work,
మిషన్ ఎంబ్రాయిడరీ కానీ హ్యాండ్తో చేసినట్టుగా ఎంత బాగుందో అసలు వర్క్.
matinee work వచ్చేసరికి సేమ్ హ్యాండ్తో చేసినట్టే ఉంది, చాలా బాగుంది.
అవును, క్లాత్ కూడా బాగుందండి. మనకి ప్లెయిన్ బ్లాక్ బ్లౌజ్ ఏమో కదా, శారీ బార్డర్ అంతా ఇలా వస్తుంది లోపల.
బ్లౌజ్ కుర్చీలోకి వచ్చేటప్పటికి ఇట్లా క్రాస్గా ఇలా బాగుంది, జరీ బార్డర్.
క్లాత్ కూడా బాగుంది. చిన్న జరీ బార్డర్. రింకిల్ షిఫాన్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు, బాగా కడుతూ ఉంటారు జర్నీస్కి వాటికి.
అవును,
ఇది మన కాస్ట్ ఎంత ఉందండి?
ఇది కాస్ట్ వచ్చేసి three thousand three hundred.
Three thousand three హండ్రెడ్లో వస్తుంది. రింకిల్ షిఫాన్, మంచి బ్లాక్ అండి, Wrinkle crepe.
Wrinkle crepe.
ఇది కలర్ చాలా, దీనికి మ్యాటి వర్క్ లెహరియా స్టైల్లో ఇచ్చారు. పళ్ళు దగ్గర బాగా వచ్చింది, లోపల మనకి బార్డర్ స్టైల్లో ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీనికి ఆ బ్లౌజే బాగుంటుంది, ప్లెయిన్ బ్లౌజే. ఆ కలర్ కూడా బాగుంది, మంచి వైన్ కలర్, ద్రాక్ష.
కలర్స్ అన్నీ బాగున్నాయండి.
అదేమో యాపిల్ గ్రీన్,
ఇది కూడా బాగుంది.
కృష్ణ నీలం అంటారు కదా, కృష్ణ నీలం కాదు, నెమలికంఠంలో నీలం.
నెమలికంఠం.
మొత్తం six colours.
Six colours.
Next sari వచ్చి ఇది మనకి ఏంటంటే లెహంగాల్లాను బాగుంటాయి, పార్టీలకి కట్టుకోవచ్చు.
డోలా. లెహంగాలు చాలా బాగుంటుంది. కంచి బార్డర్ చాలా బాగా వచ్చింది కదా, సూపర్ ఉంటుంది, పార్టీ వేర్ ఉంటుంది.
అచ్చా, మిడిల్ అంతా మనకి లైట్ కలర్ వస్తుంది.
లైట్ కలర్ వస్తుంది, బార్డర్ కంచి బార్డర్ వస్తుంది.
పళ్ళు కూడా మంచి రిచ్గా వచ్చిందండి.
రిచ్ వాళ్ళు మల్టీ కలర్ వచ్చేసి ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా చాలా బాగుంది, క్లాత్ కూడా మంచిగా ఉందండి, చాలా బాగుంది.
క్లాత్ చాలా బాగుంటుంది.
మీరు ఒకవేళ తీసుకుని ఒక రెండు సార్లు కట్టుకున్న తర్వాత పిల్లలకి లెహంగాల్లా కూడా ప్లాన్ చేసేయచ్చు.
లెహంగాలు కుట్టచ్చు. ఇది వచ్చేసి మీకు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్.
అచ్చా, ఇందులో కలర్స్ లాంటివి ఏమైనా ఉంటాయా?
కలర్స్ ఇది క్రీమ్ కామను, white common, border colours change అవుతాయి.
అచ్చా, మిడిల్లో white common. అచ్చా,
బార్డర్ కలర్ చేంజ్ అవుతుంది. కింది బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో ఆ కలర్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ ఆ కలర్ వస్తుంది. ఇది
బార్డర్ కలర్ మాత్రమే చేంజ్ అవుతుందండి. మిడిల్లో అంతా కూడా మనకు మిల్క్ వైట్లో లైన్స్ లాగా అలా డిజైన్ వచ్చింది. బార్డర్లో మనకి అవుట్లైన్ ఏదైతే ఉందో చివరన ఆ కలర్లో మీకు బ్లౌజ్ వస్తుంది. ఇది బాగుంది. మళ్ళీ red and yellow black మూడు అలా వచ్చే బ్లాక్ బ్లౌజ్ వస్తుంది కదా.
black క్లాత్ కూడా హెవీ ఉంది చూడండి, చాలా బాగుంది.
క్లాత్ కూడా బాగుందండి, చాలా బాగుంది. బెనారసి పట్టు శారీస్ లాగా ఉంది, చాలా బాగుంది.
అట్లనే ఉంది.
నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది మష్రూ టైప్, కొంచెం మష్రూ సిల్క్
మష్రూ సిల్క్, సిల్క్ స్టైల్లో వచ్చిందండి. సిల్వర్ బుట్టి, మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది కదా.
మీనాకారి వీవింగ్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి మళ్ళీ మీకు మీనాకారి లాగా గ్యాప్ లాగా వస్తుంది.
బాగుంది, చాలా బాగుంది. మనకి రామాంగోలో కూడా అలాంటి బార్డర్స్ వస్తాయండి.
పళ్ళు
ఆల్మోస్ట్ పార్టీ వేర్ శారీ కింద అనుకోండి.
అవును,
ఇంకా
పార్టీ వేరే.
పైన బెనారసీ బార్డర్, బ్లౌజ్ మనకి వెరైటీగా వచ్చింది, బాగా వచ్చింది కదా.
చాలా బాగా ఇచ్చాడు, బాగా ఇచ్చాడు.
హ్యాండ్స్కి చక్క మీనాకారి వీవింగ్ బార్డర్ వచ్చింది.
స్కాలప్ లాగా ఇచ్చేసి స్కాలప్ ఇచ్చాడు.
మళ్ళీ బాడీ అంతా కూడా సిల్వర్ బూటీ వచ్చింది.
సిల్వర్ చాలా బాగా ఇచ్చాడు బ్లౌజ్.
ఎంతవరకు ఉండొచ్చండి ఈ శారీ?
ఇది వచ్చేసి three thousand seven hundred.
Three thousand seven హండ్రెడ్లో ఉంది మష్రూ సిల్క్ శారీ. బార్డర్ ఏంటంటే స్కాలప్ బార్డర్ స్టైల్లో వెరైటీగా ఇచ్చారు. చీర అంతా కూడా మనకి సిల్వర్ బుటీ వచ్చి దాని మీద మళ్ళీ మీనాకారి బుటీ వచ్చింది. దీని హైలైట్ ఏంటంటే పళ్ళుతో పాటు బ్లౌజ్. ఈ బ్లౌజ్లో చిన్న సిల్వర్ బుట్టీతో పాటు బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది.
Border border చాలా బాగా ఇచ్చాడు.
బార్డర్ చాలా బాగా వచ్చింది.
కలర్స్ బాగున్నాయండి.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
Three thousand seven seven hundred three thousand seven hundred Colours బాగున్నాయి.
Seven hundred. ఇందులో లెవెన్ లెవెన్ కలర్స్ ఉన్నాయి.
వా, లెవెన్ కలర్సే. ఇది చాలా బాగుందండి, మెరూన్ కాఫీ పొడి రంగు ఎంత బాగుందో.
అసలు ఆ కలర్ ఎందులో రాదు.
ఇది కూడా చాలా బాగుంది. అదే అంటున్నా, అసలు ఎవరికి నచ్చిన కలర్కి వాళ్ళు వెళ్ళొచ్చు కదా.
తీసేసుకోండి కాఫీ పొడి. ఇది సేమే కానీ కొంచెం డార్క్ ఉంది.
అది ఈ మూడు ఒకటే కానీ కొంచెం డిఫరెంట్, కొద్ది కొద్దిగా డిఫరెంట్ తోటి ఉన్నాయి కలర్స్. ఇది కూడా యాపిల్ గ్రీన్ షేడ్లో వచ్చిందండి. డార్క్ నేవీ బ్లూ, మంచి పింక్, మంచి రెడ్, చాలా బాగున్నాయి.
పింక్
ఇంకంటే ఎవరికి మీకు ఏ కలర్ లేదో ఆ కలర్ చూసుకొని తీసుకోవచ్చు.
అంతే.
ఫెస్టివల్ కలెక్షన్గా చాలా బాగుందండి. సంక్రాంతి వెళ్ళిపోయినా కానీ మనం మిగతా సందర్భాల్లో కూడా కట్టుకోవచ్చు.
ఇవి ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అంతే. పార్టీ వేర్ ఉంటుందండి అయితే.
పార్టీ వేర్ అంతే.
ఇది వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, కోటా మీద సెల్ఫ్ టిష్యూ.
అచ్చా, ఆ టైప్ సిల్క్ కోటా మీద మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
సిల్క్ కోటా కూడా కాదండి ఇది. ఇది కొంచెం డిఫరెంట్ కోట, మణిపూర్ కోట.
మణిపురి కోటా కానీ టిష్యూ యాడ్ అయ్యిందండి కొంచెం.
ఒక పోగు టిష్యూ యాడ్ అవుతుంది.
అవును.
అదే
ప్లస్ ఇది మనకి పళ్ళు దగ్గర ఎక్కువ వర్క్ వస్తుంది,
కుచ్చులకు వచ్చేటప్పటికి ఆఫ్ వస్తుంది.
కొంచెం సగంలా వస్తుంది మనకి కుర్చీలకు వచ్చేటప్పటికి.
కుచ్చులకు వచ్చేటప్పుడే ఆఫ్ వస్తుంది.
అవును. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకి, అంటే శారీ లోపల ఇలా వస్తుంది.
ప్లెయిన్ ఇప్పుడు ఇలాగ నేను వేసుకున్నా కదా, ఇలా వస్తుంది.
బాగుంది, కలర్ కూడా బాగుంది. సేమ్ మీరు కట్టుకుంది కూడా అదే కలర్ కదా.
కట్టుకుంది అదే కలరు, కాకపోతే డిజైన్ వేరు.
ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తుంది.
టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇదే కలర్ ఉంటుంది అంతే.
కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, టూ డిజైన్స్
కలర్స్ ఉన్నాయా? ఓకే, ఇందులో ఓకే, ఇందులో కలర్స్ ఉంటాయి చూపించే.
కలర్స్.
ఇది యాపిల్ గ్రీన్ వచ్చింది ఫస్ట్ చూపించిన చీర.
ఇదేమో లెమన్ ఎల్లో పీచు,
ఇది లెమన్ ఎల్లో, ఇది పీచు కలర్. మీరు అన్నట్టు ఏంటంటే ఎంబ్రాయిడరీ పువ్వుల కలర్ అది మారుతుంది.
అంతే, ఎంబ్రాయిడరీ ప్లస్ పింక్.
ఇది బేబీ పింక్. బాగున్నాయి. ఈవినింగ్ ఎలా కట్టుకోవడానికి హాయిగా తేలిగ్గా చక్కగా ఉంది.
ఇందులో ఫోర్ బాగుంటుంది.
నెక్స్ట్ సేమ్, అచ్చా మీరు కట్టుకున్న దాంట్లో లెమన్ ఎల్లో.
ఇది సేమ్ నేను కట్టుకున్న డిజైన్ లెమన్ ఎల్లో. ఇది ఇదొక
నెక్స్ట్ వచ్చి సేమ్ ఫ్యాబ్రిక్లోనే మళ్ళీ ఇది మనకు కొంచెం మ్యాటి వర్క్ అలా మారింది.
మ్యాట్ని వర్క్ వచ్చింది. ఇది కుచ్చులకు వచ్చేటప్పటికి మీకు సేమ్ దానిలాగానే హాఫ్ వస్తుంది.
హాఫ్ వరకు వస్తుంది. ప్లస్ బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బాగుంది. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉందండి, మంచిగా ఉంది.
బాగుంది, మెత్తగా ఉంది చాలా. మనకు ఇప్పుడు వచ్చే సమ్మర్ కూడా యూజ్ చేయొచ్చు.
అలా కూడా కట్టుకోవచ్చు. బాగుంది. Two thousand seven seven fifty two thousand seven ఫిఫ్టీలో మీకు ఈ శారీ వస్తుందండి.
Seven seven fifty.
లైట్ కలర్స్ కూల్గా.
షాపింగ్కి వెళ్ళినా కూడా ఇలాంటి చీరలు కట్టుకుంటే కూల్గా షాపింగ్ చేసుకోవచ్చు.
ఈవినింగ్స్
పెళ్లి పనుల నిమిత్తం వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే మంచి సాఫ్ట్గా ఉన్న చీర కట్టుకోండి, ఓపిక్గా షాపింగ్ చేయగలుగుతారు.
ఓపెన్గా షాపింగ్ చేస్తాము.
నెక్స్ట్ వచ్చి మనకి డోలా సిల్క్ ఏమో కదా, ముంగాసలు Russian crepe.
ఇది మూంగ రష్యన్ క్రేప్ అంటారు.
అచ్చా ఓకే, రష్యన్ క్రేప్లోకి వస్తుంది కానీ యాంటిక్ బుటీ ఎక్కువ వచ్చింది, బాగుంది. చీరంతా ఉన్నట్టుంది కదా ఈ బుటీ.
చీర మొత్తం వస్తుంది, ఎక్కడ గ్యాప్ రాదు. చీర మొత్తం గ్యాప్ బార్డర్ వస్తుంది.
బార్డర్లో మళ్ళీ మనకి గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది. పళ్ళు దీని హైలైట్ టాజిల్స్ కూడా మనకి ఎల్లో వచ్చాయి, చక్కగా ఎల్లో బ్లౌజ్.
బ్లౌజ్
కలర్ కూడా బాగుందండి, చాలా బాగుంది. పండగల స్పెషల్ అని చెప్పచ్చు.
చాలా బాగుంది.
కలర్ బాగుంది. ఎంతవరకు ఉంటుంది?
ఇది two thousand nine fifty.
Two thousand nine ఫిఫ్టీలో మనకి ఈ శారీ వస్తుంది. ఇందులో కూడా మంచి Colours ఉన్నాయి.
Colour.
గ్రీన్కి పింక్ కలర్ బార్డర్,
ఇది బ్లౌజ్.
గ్రీన్కి పింక్ కలర్ బార్డర్ వస్తుంది, సారీ బ్లౌజ్ వస్తుందండి.
ఇది రెడ్, రెడ్కు గ్రీన్ బ్లూ,
రెడ్కి గ్రీన్ కలర్ బార్డర్. బాగున్నాయి ఈ శారీస్. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పట్టు చీరల్లాగా
పట్టులాగా అనిపిస్తుంది చూడండి. ఇది పింక్కి పీకాక్ బ్లూ.
బ్లూ,
సడన్గా చూస్తే గ్యాప్ బార్డర్ పట్టు చీరలు కడతాం కదా, అలాగున్నాయి.
అవును గ్యాప్ బార్డర్ పట్టు చీరలా ఉంది.
చాలా బాగుంది క్లాత్ కూడా.
అంటే బడ్జెట్ రేంజ్లో మనకి పట్టు ఇచ్చిన డిజైన్స్ లాగా ఇస్తున్నారు.
ఇది బ్లౌజ్ అవునండి. కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి.
ఇది two thousand nine fifty two అచ్చా టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ అండి.
Nine fifty. ఈ కలర్ బ్లౌజ్.
నేవీ బ్లూ బ్లౌజ్ వస్తుంది.
దీనికి ఎల్లో మళ్ళీ.
ఎల్లో బాగున్నాయి శారీస్. ఈ కలర్స్ వస్తాయి. మీరు కలర్స్ అన్నీ చూసుకోండి. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Padmavathi collections, L B Nagar. మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయించండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా. మీకు అన్ని పద్ధతి తెలుసు, కాకపోతే కొత్తగా యాడ్ అయిన వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కొంచెం మష్రూ టైపే ఉంటుంది.
కానీ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది మెత్తగా.
బాగుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. పిల్లలకు బాగుంటుంది, ఇంకా మనకన్నా పిల్లలకు ఇంకా బాగుంటుంది.
ఇది సాటిన్ బార్డర్ ఇచ్చినట్టున్నారు.
స్మూత్ ఉండి సాటిన్ బార్డర్ వచ్చి, సాటిన్ బార్డర్ పైన బంచెస్ ప్లెయిన్
ఓకే సార్, ప్లెయిన్ చాలా బాగుంది. మనం కూడా జర్నీస్ కట్టుకోవచ్చు అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే హాయి కట్టుకోవచ్చు, ఏం కాదు, ఏ వయసు వాళ్ళని ఏం లేదు.
కట్టుకోవచ్చు. దీనికి ఏం చేయాలంటే ఇందులో బ్లౌజ్ వేసుకోవచ్చు, లేకపోతే మనం ఏదన్నా ఇంకా కలంకారీ టైప్లా అట్లా బ్లౌజ్ హెవీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
అలా కొంచెం హైలైట్ చేయొచ్చు.
శారీ పార్టీ వేర్ అయిపోతుంది.
కానీ ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది కదండి, చాలా బాగుంది.
బాగుంది బాగుంది కానీ కాకపోతే ఈ బ్లౌజులు చూసి చూసి మనకు
అది విరక్తి వచ్చింది. ఇంట్లో ఇంచుమించు పది బ్లౌజులు ఉంటాయి మనకి ఇవి.
ఈ బ్లౌజులు ఇది
దీని బదులు మీరు అన్నట్టుగా ఒక కలంకారీయో లేకపోతే నేను ఇలా డిజైనర్లు ఏవో పెట్టుకుంటాను కదా, అలా వేసేసుకోవచ్చు.
ఇట్లా డిజైనర్ ఏదన్నా వేసుకుంటే వాళ్ళిద్దరి ప్లేనే ఉన్నాయి చూపించడానికి.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు three thousand one hundred
Three thousand one hundred వచ్చా త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో మనకు వస్తాయండి.
hundred
ఫ్యాబ్రిక్ బాగుంది, మష్రూ సిల్క్ స్టైల్ ఇంకా స్మూత్ ఉంది.
స్మూత్ ఉందండి క్లాత్, అసలు ముట్టుకుంటే ఇలా.
దీనికి సాటిన్ బార్డర్ వచ్చి మళ్ళీ మనకి జరీ వీవింగ్ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది చాలా బాగుంది కలర్, కరెక్ట్గా యాప్ట్ అయింది.
దీనికి పింక్ బ్లౌజ్.
ఇప్పుడు పద్మావతి గారు చెప్పినట్టు ఏంటంటే మీకు ఆ బ్లౌజ్ చిరాకు అనిపిస్తే ఇంట్లో ఉన్న డిజైనర్ బ్లౌజ్ తోటి మనం వేసేసుకోవచ్చు.
ఏదైనా మ్యాచింగ్ ఉంటే ఇంకా వేసుకోవచ్చు మనం. ప్లెయినే కదా, వేసేసుకోవచ్చు.
కానీ క్లాత్ ఫినిషింగ్ బాగుందండి, లా మెరుస్తూ చక్కగా ఉంది.
చాలా బాగుందండి క్లాత్, చాలా బాగుంది.
బాగున్నాయి, పిల్లలకైతే ఇంకా బాగుంటాయి.
వైలెట్. అదే అంటున్నాను, అందుకే ఈవినింగ్స్ పార్టీస్ కట్టుకోవచ్చు పిల్లలు, బాగుంటాయి.
కట్టుకోవచ్చు.
కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి.
ఇందులో కూడా మొత్తం సిక్స్ కలర్స్ ఏమో.
సిక్స్ ఇంకా ఉన్నాయి.
కలర్స్ బాగున్నాయి.
ఇదైతే సూపర్ ఉంది ఆనియన్.
ఇది కూడా చాలా బాగుంది. కానీ బ్లౌజ్ దీనికి కరెక్ట్గా మ్యాచ్ అవ్వలేదు, కానీ ఇలా ఇచ్చారు పింక్.
ఈ బ్లౌజులు అందుకే నేను ఫస్టే చెప్పాను, ఎందుకంటే ఈ బ్లౌజుల కన్నా కొంచెం మనం వేరే తీసుకోవచ్చు.
లేదు నచ్చితే కుట్టించేసుకోండి, దాంట్లో అభ్యంతరం ఏం లేదు. కానీ బాగుంది.
బ్లౌజ్ క్లాత్ బాగుంది, కాకపోతే మనం వేరే దానికైనా యూజ్ చేసుకోవచ్చు, అలా ఏం లేదు.
అవును, చాలా బాగుంది. ఇవి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో మనకు వస్తాయి.
వన్ హండ్రెడ్.
నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మైసూర్ సిల్క్.
ఆ స్టైల్లోనే ఉంది కదా, మైసూర్ సిల్క్ స్టైల్లోనే మనకి ప్యూర్ ఇదే వెళ్తే మైసూర్ సిల్క్ ఇదే బుట్టి అదే గ్యాప్ బార్డర్ వెళ్తే పన్నెండు వేలు అంటే మనకి గ్రామ్స్ని బట్టినండి, వన్ ట్వంటీ గ్రామ్స్ అలా వెళ్తే ఆ రేటు పడుతుంది.
ఆ స్టైల్లోనే పన్నెండు నుంచి.
కానీ ఇప్పుడు అసలు మామూలుగా మనకు వచ్చే ఈ సెమీల్లో కూడా క్లాత్ చాలా బాగుంటుంది.
క్లాత్ చాలా బాగుంటుందండి, అసలు రోజంతా కట్టుకున్న నలగట్లేవు, బాగుంటున్నాయి.
చాలా చాలా బాగుంటుంది, హాయిగా.
సేమ్ మైసూర్ సిల్క్ చీరలానే.
అలా అని మళ్ళీ మైసూర్ సిల్క్లో కూడా లేదండి, మష్రూ సిల్క్ ఫ్యాబ్రిక్ అంతే. ఇది మనకి మైసూర్ సిల్క్ స్టైల్లో ఇచ్చారు.
అంతే. గ్యాప్ ఇది వచ్చేసి మీకు టూ నైన్ వస్తుంది.
ఇది ఎంతవరకు ఉండొచ్చు? చాలా బాగుంది కలరు, మంచి పింక్కి పర్పుల్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, బాగుంది.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఎంతవరకు ఉండొచ్చు?
టూ నైన్ అండి.
టూ నైన్ టూ నైన్లో మనకు వస్తాయండి.
దీనికి గ్రీన్
టూ థౌజండ్ నైన్ హండ్రెడ్లో మనకి ఈ శారీస్ వస్తాయి. మంచి వైన్ కలర్. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. పద్మావతి కలెక్షన్స్ నుంచి ఈరోజు చూపించిన అన్నీ కూడా మంచి ఫ్యాన్సీ శారీస్ అండి. ఇంకా పండక్కి టైం ఉంది కాబట్టి కావాల్సిన వారు హాయిగా, ఎందుకంటే మార్కెట్లో గంపగుత్తగా చీరలు ఉండేటప్పుడు మనం సెలెక్ట్ చేసుకోవడం కష్టం అవుతుంది. నాకే పద్మావతి గారు మీరు నమ్మరు, సెలెక్ట్ చేయలేకపోతున్నాను తెలుసా. నాకు ఇలా వేసుకుని నీట్గా బార్డర్ ఇవన్నీ ఇలా చూసి ఎక్కుతుంది, అసలు నేను సెలెక్ట్ చేసుకోలేకపోతున్నా.
వేస్తేనే మళ్ళీ సెలెక్షన్.
సో మీరు కూడా అలా ఈ బిజీ టైంలో మార్కెట్ల చుట్టూ తిరగడం కంటే కూడా పిల్లలతో ఎంజాయ్ చేయండి. సంక్రాంతికి పిల్లలు ఇంటికి వచ్చేస్తారు, చక్కగా మీరు ఇలా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. పద్మావతి కలెక్షన్స్ మనకి ఎల్బీ నగర్లో ఉందండి. అలాగే ఫిబ్రవరి పెళ్ళికి పెళ్లి ముహూర్తాలు ఎక్కువ ఉన్నాయి కదా, ఎటువంటి ప్యూర్ తెప్పించారు?
ప్యూర్ అంటే మీకు కంచిపట్టు, కంచిపట్టు వస్తాయి.
కంచిపట్టు,
కంచిపట్టు, వెంకటగిరి, గద్వాలు, మీకు మంగళగిరి పట్టు వచ్చాయి చాలా.
మంగళగిరి పట్టు కూడా. అచ్చా,
మంగళగిరి, రా రామాంగో అంటే గ్రీన్ మ్యాంగో అని ఇప్పుడు రామాంగోనే గ్రీన్ మ్యాంగో కొత్తగా.
కొత్తగా వచ్చింది. అచ్చా, ఎంత నుంచి ప్రైస్ స్టార్ట్ అవుతుంది?
అవి మీకు సిక్స్ నుంచి స్టార్ట్, రీజనబుల్ ప్రైస్లలో వస్తున్నాయి ఇప్పుడు.
సిక్స్ నుంచి.
గ్రీన్ మ్యాంగో అని six, six five, maximum nine below.
ఓ Nine below. So పెళ్ళిళ్ళ వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీరు ఇలా పెట్టుబడి చీరల నుంచి మొదలు పెడితే పార్టీ వేర్ చీరలు, పెళ్లి చీరలు, పట్టు చీరలు కూడా పద్మావతి కలెక్షన్స్లో మీరు చూసుకోవచ్చండి.
పెట్టుబడికి కూడా అండి మీకు థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ థౌజండ్ నుంచి, అసలు మీరు అది థౌజండ్ అంటే నమ్మరు, అంత బాగా వచ్చాయి స్టాక్.
ఓ చాలా చక్కగా మీకు కావాల్సి వస్తే మీరు అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చండి. మరి ఈరోజు కలెక్షన్ ఏమనిపించింది, నచ్చిందా? వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కమెంట్ చేయండి, మీ కమెంట్కి నేను ఆన్సర్ ఇస్తాను. Thank you so much.